Bigg Boss Telugu season నైన్లో చివరి వారం కెప్టెన్సీ పోటీదారుల టాస్క్ ముగిసే సమయానికి ఆరుగురు కంటెస్టెంట్స్ కెప్టెన్సీకి అర్హత సాధించారు. ఆ ఆరుగురు ఎవరంటే కళ్యాణ్ పడాల, డెమోన్ పవన్, ఇమాన్యుయల్, దివ్య, సంజన, రీతు చౌదరి. ఈ ఆరుగురికి కూడా బిగ్ బాస్ ఒక టాస్క్ ఇచ్చారు. ఇక చివరి కెప్టెన్సీ టాస్క్ను కూడా బిగ్ బాస్ హౌస్మేట్స్ చేతుల్లోనే నిర్ణయాన్ని పెట్టేయడంతో హౌస్మేట్స్ ఇష్టానుసారంగా టాస్క్ని నడిపించి రెచ్చిపోయారనే చెప్పాలి. ఒక్కొక్కరిని తొలగిస్తూ బిగ్ బాస్ హౌస్ని షేక్ చేసి పడేశారనే చెప్పాలి. ఈ టాస్క్ ముగిసే సమయానికి చివరి వరకు కెప్టెన్సీ రేసులో ఇమాన్యుయల్, డెమోన్ పవన్ ఇద్దరు మాత్రమే మిగిలారు. ఇక అందరూ కూడా రెండు రెండు సార్లు కెప్టెన్ అయిన వాళ్ళే. అయితే అనూహ్యంగా చివరి రౌండ్లో రీతు చౌదరి చేతికి కత్తి చిక్కడంతో ఇక అప్పుడే కొత్త కెప్టెన్ ఎవరో హౌస్మేట్స్ అందరికీ అర్థమైపోయింది. ఇక రీతు చౌదరి కత్తి తీసుకువెళ్ళి మెల్లిగా డెమోన్ పవన్ చేతిలో పెట్టేసింది. డెమోన్ పవన్ ఇమాన్యుయల్కి కత్తి గుచ్చి కెప్టెన్సీ రేస్ నుండి తొలగించడం జరిగింది. దీంతో Demon Pavan Bigg Boss season నైన్లో మూడవసారి కెప్టెన్ అయినట్టుగా బిగ్ బాస్ ప్రకటిస్తూ కంగ్రాట్స్ చెప్పారు. ఏదేమైనా కూడా ఈ సీజన్లో మూడు సార్లు కెప్టెన్ అవ్వడం అంటే అంత సాధారణ విషయం కాదు. తన సొంత బలంతో టాస్కులను ఇరగదీస్తూ వచ్చిన డెమోన్ పవన్ మూడుసార్లు కెప్టెన్ అవ్వడానికి నిజంగా అర్హుడనే చెప్పవచ్చు. మామూలుగా అయితే నాలుగు సార్లు బిగ్ బాస్ హౌస్కి కెప్టెన్గా నిలిచాడు డెమోన్ పవన్. ఫస్ట్ సారి గెలిచినప్పుడు రీతు చౌదరి సంచాలక్గా ఫెయిల్ అవ్వడం వల్ల కెప్టెన్సీ బ్యాడ్జ్ని వదిలేసి మళ్ళీ టాస్కులో గెలిచి అదే బ్యాడ్జ్ని తగిలించుకున్నాడు. సో అఫీషియల్గా నాలుగు సార్లు కెప్టెన్ అయినట్టే డెమోన్ పవన్. మరి డెమోన్ పవన్ కెప్టెన్ అవ్వడంపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయండి.